అబ్బా ఏమి చూసిందా అందరికీ నమస్కారం వేదికను అలంకరించిన పెద్దలు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్ గారికి మంత్రివర్యులు సీతక్క గారికి మోదన్నకి నారాయణ గారికి మా సాంశివరావు గారికి తదితర పెద్దలందరికీ నమస్తం అంజలి గద్దరు గారితో చూస్తూ పెరిగిన వాళ్ళని మేము రోజు నాకు గద్దరు గారు వస్తే గుండాకి ఎందుకంటే ఎందుకంటే గారు ఉదయం ఎనిమిదింటికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేవారు నేను అప్పటికైనా షూటింగ్ రెడీ అవుట్ చేయడానికి నేను రెడీ చేసేవాడిని సార్ తొందరగా వెళ్దాం చాలామంది ఆర్టిస్టులు ఉన్నారని గద్దరుగారు అడుగు పెడితే ఆ షూటింగ్ క్యాన్సిల్ నైట్ ఉదయం తొమ్మిది నుంచి నైట్ తొమ్మిది దాకా ఇద్దరు రూమ్లో ఏం మాట్లాడుకునేవారో మాకు తెలియదు ఒకరోజు నేను అడిగాను ఏం సార్ అంతసేపు మాట్లాడతారంటే గారు ఒక వ్యక్తి కాదు ఒక పుస్తకం ఒక ఒక వెలుగు మనుషులు ఎట్లా బతకాలి ఎట్లా ఉండాలి ఎట్లా జీవించాలి ఎవరు ఎలా ఉండాలని చెప్పే ఒక జ్ఞాని ఆ జ్ఞానంతో గడపడం నాకు షూటింగ్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఈతో గడుపుతాను అంటూ ఉండేవారు నాకు చాలా ఆనందాన్నిచ్చేది అలాగే గద్దర్ గారిని ఈరోజు నాకు పది రోజు గద్దర్ గారు గుర్తొస్తున్నారు నేను బట్టన్న కలవడానికి వెళ్తే బట్టని ఇంట్లో ఇందిరాగాంధీ గారు అంబేద్కర్ గారు రాహుల్ గాంధీ గారు ఫోటోలతో పాటు అన్న బట్టి గారు ఇట్లా శ్రీరామచంద్రుడు హనుమంతుడు చిన్నప్పుడు ఫోటోలు ఇట్లా వాటేసుకున్నట్టు చూస్తుంటే ఆ యాప్ చూస్తుంటే నాకు ఫస్ట్ టైం ఆ ఫోటో చూడడం గల్లా కళ్ళు చెమచాయి నిజంగా ఒక బంధం ఎట్లుంటుందా ఒక ప్రేమ ఇట్లుంటుందా ఇది ఏంది ఒక తండ్రి కొడుకుల బంధమా ఒక అన్నదమ్ముల బంధమా ఏం బంధం ఇది ఆ ఫోటోలో ఒక లైవ్నెస్ అంత అద్భుతంగా చూసుకున్నాను ఈ ప్రతి ఒక్కళ్ళకి ఆయన మీద ఉన్న గౌరవాన్ని బట్టిగా చూపిస్తుంటే నాకు అడుపు నిండిపోయింది అలాగే గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు తెలుగు రాష్ట్రం విడిపోయినాక గత ప్రభుత్వం మా సినిమా రంగంని ఎప్పుడు ఎక్కడా పట్టించుకోలేదు ఎప్పుడు ఏ రోజు కూడా గారిని గేటు బయట పెడితే గత ప్రభుత్వం మా ప్రభుత్వం గద్దరగానే ప్రజల గుండెల్లో పెట్టింది గుండెల్లో పెట్టుకొని సినిమా కళామతలకి శాశ్వతంగా గద్దరన్న అవార్డు పేరును ప్రకటించడం మా ప్రజా ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారికి హృదయపూర్వకంగా సినిమా రంగం తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను గద్దరన్న మీరు మా గుండెల్లో శ్వాశ్వ మీ పాట శ్వాశ్వం మీ మాట శ్వాశ్వం మీ ఆశయాల శాశ్వతం जोहर गदराना थैंक यू